హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను రసం అయితే పెట్టాను అనమాట. అది కూడా దేంతో అనుకుంటున్నారు? తమ్నేల్ ఆల్రెడీ చూసేశారు కదా, బీట్రూట్తో రసం. బీట్రూట్ ఏంది, రసం ఏంది అనుకుంటున్నారా? చాలా బాగుందనమాట. బీట్రూట్ తినని వాళ్ళకి ఈ మాదిరిగా చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా తినేస్తారనమాట. కానీ ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా అయితే ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నేను నానబెట్టుకున్నానండి. తర్వాత మిక్సీ జార్ ఒకటి తీసుకొని దాంట్లో ఒక స్పూను మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట. కొంచెం బరగ్గానే ఉందన్నమాట, ఆ మరగ అయితే సరిపోతుంది. దాన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను చిన్న సైజు బీట్రూట్ అయితే 2 తీసుకొని పీల్ తీసుకొని పక్కన పెట్టుకున్నా. అది కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ పెద్దది తీసుకొని దాంట్లోకి వేసి ఒక గ్లాసు అంటే కాలు లీటర్ అనుకోండి, దాంతో నీళ్ళైతే వేసుకొని బాగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఆ మాదిరిగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి స్ట్రైనర్ వడగట్టుకోవడానికండి పెట్టుకొని, అదంతా అంటే దాంట్లో ఏముండదు, డైరెక్ట్గా కూడా వేయచ్చు. కాకపోతే కొంచెం మెదకున్న ఉండేది ఏదన్నా ఉంటే కన్నా తీసి పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. ఆ మాదిరిగా కొంచెం కొంచెం మిక్సీ జార్లో నీళ్ళు వేసుకొని ఆ మాదిరిగా మళ్ళీ ఒకసారి నీళ్ళు అయితే వేసుకొని దాన్ని పిప్పంతా సపరేట్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ సపరేట్ చేసుకుంటే లాస్ట్కి కొంచెమే పిప్పి మిగులుతుందనమాట. చూడండి, అది పక్కన పెట్టుకొని ఇప్పుడు నానిండే చింతకాయలో కొంచెం 2 టమాటాలు వేసేసుకొని అవి కూడా బాగా అమారుగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చింతపండు గుజ్జు అనేది తీసుకోవాలన్నమాట. చూడండి, అది అమారుగా పిసుక్కున్న తర్వాత మనం ఆల్రెడీ బీట్రూట్ రసం అనేది తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లోకే ఈ చింతపండు టమాటా పిండేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద రసంకి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని అందులోనే ఒక పావు టీ స్పూన్ ఆవాలండి. అవి కొంచెం చిటపటలు అన్నాక ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి జీలకర్ర, చితగొట్టుకున్న తెల్లగడ్డలు కచ్చాపచ్చాగా, ఒక 5 ఎండుమిరపకాయలు, అందులోనే కొంచెం కరివేపాకు వేసి ఒకసారి అవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ఆల్రెడీ మసాలా అనేది పొడి కొట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి వేసి అవి కూడా ఒకసారి, అంటే ఎక్కువ వేగకూడదు అదని, కొంచెం వేడైతే చాలన్నమాట. అలా కలిపేసుకున్న దాంట్లో మనం ఆల్రెడీ ఈ నీళ్ళు అనేది కలిపెట్టుకున్నాం కదా, బీట్రూట్ నీళ్ళు అనేది,
అవి కూడా అందులోకి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. దాంట్లోకి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు, అందులోకి మనకి కారంకి సరిపడా కారం అన్నమాట వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఈ రసం బాగా ఉడికిందంటే కారం వాసన అంతా పోయి మంచిగా అనేది స్మెల్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి. కాకపోతే నార్మల్ రసం తిన్నట్టే ఉంటుంది, కానీ బీట్రూట్ తినని వాళ్ళకైతే సూపర్గా యూజ్ అవుతుంది అనమాట. నేను చేసిన ఈ బీట్రూట్ రసం అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోదండి. Thank you for watching అండి. Bye bye.